ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, జాతా యొక్క ఉద్దేశాన్ని మన కలవేని శంకర్ గారు చెప్పారు. మన పార్టీ పుట్టి 100 సంవత్సరాలు అవుతున్నటువంటి సందర్భంగా మరి విజయ ఉత్సవాలను జరుపుకోవడానికి ఖమ్మం వేదికగా జాతీయ స్థాయిలో డిసెంబర్ 26వ తారీఖు నాడు ముగింపు ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈ జాతాలను మనం నిర్వహిస్తూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు, ఈ దేశంలో 100 సంవత్సరాల చరిత్ర ఏ పార్టీకైనా ఉన్నదంటే అది కేవలం భారత కమ్యూనిస్టు పార్టీకి మాత్రమే. అనేక పార్టీలు ఉన్నాయి ఈరోజు, అనేక పార్టీలు పుట్టుకొస్తా ఉన్నాయి, అనేక పార్టీలు కాలగర్భంలో కలిసిపోయినాయి. కానీ 100 సంవత్సరాలుగా ఈ దేశంలో పేదల కోసం నిరంతరం నిస్వార్థంగా పోరాటం చేసేటువంటి ఏకైక పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. అలాంటి పార్టీ ఈరోజు 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ దేశంలో సమసమాజం కావాలి, ఈ దేశంలో విప్లవం రావాలి, ఈ దేశంలో పేదవాడి రాజ్యం రావాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈ యొక్క పోరాటాలను మనం కొనసాగిస్తా ఉన్నాం. ఈరోజు కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది, అంతకుముందు టీఆర్ఎస్ ఉంది, అంతకుముందు టీడీపీ ఉంది, అనేక పార్టీలు ఉన్నాయి. కానీ ఈ పార్టీలన్నీ కూడా కేవలం అధికారం కోసం, కుర్చీ కోసం, మరి వాళ్ళ ఆస్తులు పెంచుకోవడం కోసం పనిచేస్తా ఉన్నారు తప్ప పేద ప్రజల కోసం పనిచేసేటువంటి దాఖలాలు లేవు. కేవలం ఈ ఎర్ర జెండా పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే అధికారంలో ఉన్నా, ఎమ్మెల్యేలు ఉన్నా, ఎమ్మెల్యేలు లేకపోయినా, మంత్రులు ఉన్నా లేకపోయినా నిస్వార్థంగా పోరాటం చేసేటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ.
తమ్ముడు యూట్యూబ్ లైవ్ పెట్టిన సార్ దగ్గర పెట్టింది, ఒక్క నిమిషం తీస్తే అది నాకు పంపురు అంతే.
ఈ 100 సంవత్సరాల సందర్భంగా మనం ఒకటే కోరుకుంటా ఉన్నాం, ఈ దేశంలో పేదవాడికి న్యాయం జరగాలి.
ఇది
ఈ దేశంలో మరి ఎవరైతే పిల్లలు పుడతా ఉన్నారో పుట్టినటువంటి పిల్లలకు మరి విద్య దొరకడం లేదు.
యూట్యూబ్ ఛానల్
ఎవరైతే డబ్బులు ఉన్నాయో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఉన్నటువంటి వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజులు కట్టి విద్యను కొనుగోలు చేస్తా ఉన్నారు.
లైవ్ చూడు ఒకసారి వస్తుంది. మీరు యూట్యూబ్ కొట్టు, యూట్యూబ్ అన్న
పేదవాడికి విద్య దొరకడం లేదు. ఎవరైతే చదువుకుంటా ఉన్నారో, ఎవరైతే చదువుకున్నారో చదువుకున్నటువంటి యువకులకు ఉద్యోగాలు దొరకడం లేదు.
DHARMA CHAKRA
ఉద్యోగాలు కావాలని చెప్పి పోరాటం చేసేది భారత కమ్యూనిస్ట్ పార్టీ.
ధర్మచక్ర
పిల్లలకు ఉచితంగా చదువులు కావాలని చెప్పి పోరాటం చేసేది భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈ రోజు ఎవరైతే కష్టపడతా ఉన్నారో కార్మికులు, సమాన పనికి సమాన వేతనం కావాలని చెప్పి, మరి కష్టపడేటువంటి కార్మికులకు సమాన హక్కులు కావాలని చెప్పి పోరాటం చేసింది భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈ దేశం లోపల మహిళలను చిన్నచూపుగా చూస్తా ఉన్నారు, మహిళలకు సమాన హక్కులు కావాలని చెప్పి పోరాటం చేసేది భారత కమ్యూనిస్ట్ పార్టీ.
ధర్మచక్రం
ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరగాలని చెప్పి రోజు పోరాటం చేసేటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ.
ఈ పార్టీ మరి 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ దేశంలో పేదవాడి రాజ్యం వచ్చేంత వరకు, ఈ దేశంలో విప్లవం వచ్చేంత వరకు ఈ పార్టీ ఉంటుంది, పోరాటాలు కొనసాగుతాయని చెప్పి ఈ 100 సంవత్సరాల సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, రేపు ఖమ్మంలో జరగబోయేటువంటి బహిరంగ సభలో చిగురుమామిడి నుండి కూడా మరి అధిక సంఖ్యలో మీరంతా పాల్గొని ఆ బహిరంగ సభను, శత జయంతి ఉత్సవాల ముగింపు సభను మరి జయప్రదం చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
న్యూస్ న్యూస్ అన్న. Okay okay, news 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 అన్న. ఓకే, న్యూస్ అన్న. న్యూస్ న్యూస్ మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుందన్న. ఇప్పుడు కూడా వస్తుంది, మళ్ళీ వస్తుంది చూడన్నా.
ఇప్పుడు ప్రజానాట్య మండలి పల్లె నరసింహ గారు ఒక పాట పాడవలసిందిగా.
ఆయన మాట్లాడింది అట్లా చూడన్నా, చూడు ఎట్లా వస్తుంది చూడు.
ఎర్ర జెండా వెలుగులో, ఎర్ర జెండా వెలుగులో, ఎగిసిన పిడికిళ్ళలో, ఉద్యమాల దారిలో, ఉబికే ఎర్ర దండులో, ఎన్నెన్ని త్యాగాల గుర్తులున్నాయో, అవి యాదికొస్తే కండ్ల మెదిలి కలుపుమన్నదో.
న్యూస్ న్యూస్ అని ఏ న్యూస్ అన్నట్టు. ఓకే,
ఎర్ర జెండ వెలుగులో, ఎగిసిన పిడికిళ్ళలో, ఉద్యమాల దారిలో, ఉబికే ఎర్ర దండులో, ఎన్నెన్ని త్యాగాల జాడలున్నాయో, అవి యాదికొస్తే కండ్ల మెదిలి కలుపుమన్నదో. అరే జల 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 వెన్నెలా జారుతున్నదో, అల కమ్ముకున్న మబ్బులే కదులుతున్నాయో, మిలమిల మిల మెరుపులా మెరుపులున్నాయో, ఆ మెరుపులల్ల వీరులా నవ్వులున్నాయో, ఆ నవ్వులే ఆ నవ్వులే జనంతో దివ్యలైనయో, ఎన్ని సుడిగాలులు వీసినా వెలుగుతున్నాయో.
ఎట్లా వస్తుంది అన్న న్యూస్? ఎట్లా వస్తుంది? ఎట్లా వస్తుంది? అంతేనా? ఇట్లా పెట్టాలా? అంతేనా? ఇట్లా పొడుగు పెట్టాలా? ఏ పొడుగు కాదు.
ఎర్ర జెండా కొస్తే కళ్ళ వెదిలి కలుపుమన్నయో, అవి ఆదికొస్తే కళ్ళ వెదిలి కలుపుమన్నయో. Thank you.
ఇట్లా పొడుగు వస్తుంది అంటే మొత్తం ఇట్లా పెట్టాలా?
జాతీయ కార్యదర్శి వర్గ సభ్యులు చాడా వెంకటరెడ్డి గారు శత జయంతోత్సవాల సందర్భం గురించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అంతేనా? మనం పెట్టే కరెక్టేనా?
సభాధ్యక్షులు, మండల పార్టీ కార్యదర్శి నాగ లక్ష్మారెడ్డి గారు, వేదిక పైన ఉన్న సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి కాబట్టి తక్కలపల్లి శ్రీనివాసరావు గారు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కలవేని శంకర్ గారు, ముస్తాబాద్ నియోజకవర్గ కార్యదర్శి కన్వీనర్ జాగి సత్యనారాయణ గారు, జిల్లా పార్టీ కార్యదర్శి పంజాల శ్రీనివాస్ గారు, మంచిర్యాల జిల్లా పార్టీ కార్యదర్శి రావు లక్ష్మణ్ గారు, మాతో పాటు జాతాలో మరి జోడేఘాట్ నుంచి వస్తున్నటువంటి ప్రజా సంఘాల నాయకులకి, ప్రజాచరణ కళాకారులకు, ఈ పాత్రికా విలేకరులకు, ఈ చిగురుమామిడి మండల యువకులకు, విద్యార్థులకు, అలాగే మహిళలకు, ప్రధానంగా మహిళలకు అధిక సంఖ్యలో వచ్చారు.
లోపల పంపినా.
మీ అందరూ అక్కడి నుంచి కూడా స్వాగతం పలికారు. మీ స్వాగతం అనేది మమ్మల్ని అనుసరించింది. మీ అందరికీ నా వైపు నుంచి హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు, నమస్కారం.
గట్టిగా చప్పట్లు.
చాలా సంతోషం, మంచి స్వాగతం పలికారు. అయితే ఈ మంచి స్వాగతం అనేది రేపు రానున్న కాలంలో చూపించాలి, ఇప్పుడే కాదు. అందుకని భవిష్యత్తులో కూడా, గతంలో చూపించాము, మనం భవిష్యత్తులో చూపించాలి. చిగురుమామిడి మండలం అంటే కమ్యూనిస్టు పార్టీకి చిగురించే మండలం. ఒక రకంగా ఈ మండలం మన తలమానికం లాంటిది కరీంనగర్ జిల్లా. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరింత మరింత తెగువతో, త్యాగంతో, మరింత కష్టపడి ప్రజల మధ్య, ప్రజల చేత ప్రజా ఉద్యమాలు నిర్మించి ప్రజలని సమీకృతం చేసుకొని ప్రజల మనుషులుగా తనలో నాలుగుగా ఉంటూ ఈ పార్టీని బలోపేతానికి మరి యువకులు చాలా మంది వచ్చినారు. చాలా సంతోషం. మీరంతా కంకణబద్ధులు కావాలని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. అలా ప్రధానంగా సిపిఐ 100 ఏళ్ల సందర్భంగా 100 ఏళ్ళు మీరందరూ కూడా బర్త్డే చేసుకుంటారు ఇవాళ. అంటే మనం చేసుకోకున్నా మా తరం చేసుకోలేదు, మా తర్వాత తరం కూడా చేసుకోకపోయినా ఇప్పుడైతే చిన్న పిల్లలు పెడితే మనోడు మనోడు పెడితే మీరు అంతా చేతలేదా, చేస్తారా లేదా? మన పార్టీని కూడా 100 ఏళ్ళ బర్త్డే, జన్మదినం, పుట్టినరోజు ఎప్పుడు? డిసెంబర్ 26 నాడు 100 ఏళ్ళు అయిపోతాయి. 100 ఏళ్ళు అడుగు పెట్టింది. ఈ 100 ఏళ్ళు అయిపోతే 100 ఏళ్ళలో ఏం చేసినాం మనం, ఏం సాధించినాం, ఏం గనక ఏమి త్యాగాలు చేసినాం అనేది ఈ ప్రజలకు తెలియపరచాల్సిన అవసరం ఉంది. అందుకని ఈ జాత 3 జాతాలు, ఒకటి ఇది జోడేఘాట్ నుంచి, ఇంకోటి బాసర నుంచి, ఇంకోటి గద్వాల నుంచి. ఈ జాతర ప్రధాన ఉద్దేశం ఏంది? అసలు కమ్యూనిస్ట్ పార్టీ ఏం చేసిందే అంటారు కొంతమంది. ఇప్పుడు గుడ్డ చేట కోడిని ఎక్కిస్తుందట, అట్లాంటి పరిస్థితి. గుడ్డ వచ్చి కోడిని ఎక్కిస్తారు కొంతమంది. అసలు కమ్యూనిస్ట్ పార్టీ లేకుండా పేదల భూములు వంచబడ్డాయా? ఇలా దేశానికి స్వాతంత్రం వచ్చినాడు వలస పాలన ఉన్నది, బ్రిటిష్ వాళ్ళ పరిపాలన ఉన్నది, రాజుల పరిపాలన ఉన్నది. ఆనాడు మనకు ఏ స్వేచ్ఛ లేదు, మాట్లాడే హక్కు లేదు, ఇట్లా బహిరంగ సభ పెట్టుకునేది లేదు. అలాంటి నిర్బంధాల రోజుల్లో కమ్యూనిస్ట్ పార్టీ స్థాపించబడి ఈ దేశంలో సమసమాజం రావాలా, అంతరాలేని సమాజం రావాలని మరి ఆనాడు నిర్ణయం తీసుకొని పిలిపించి దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలా, ఈ రాజుల రాజ్యం పోవాలా, ఈ బ్రిటిష్ కాలం రాజ్యం పోవాలని చెప్పేసి మరి అప్పుడు నిలదీస్తే మన నాయకులందరి మీద కేసులు పెట్టారు. అనేక కుట్ర కేసులు పెట్టి జైల్లో పెట్టారు. అయినా మనోళ్ళు భయపడలేదు. ఎంత బంది కింది కొడితే అంత పైకి పోతుంది. అట్లాగే నాయకత్వం అంతా కూడా గట్టిగా నిలబడింది. అందుకనే కార్మికులకు ఏఐటీసీ సంఘం పెట్టింది. ఇలా అమాలి కార్మికులు, తాపీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, లేకుంటే అంగన్వాడీలు, మధ్యాహ్న భోజన వర్గాలు, ఆశా వర్గాలు, లేకుంటే అందరికీ ఏఐటీసీ అన్న కార్మిక చట్టాలు మరి సాధించింది. 29 చట్టాలు సాధించింది ఏఐటీసీ. విద్యార్థి సంఘం, యువజన సంఘం, మహిళా సంఘం, అలాగే రైతు సంఘం, కూలి సంఘం, మరి అలాగే ప్రజానాట్య మండలి. ఇప్పుడు వీళ్ళు పాట రాసిన వాళ్ళకు వరసం, పాడిన వాళ్ళ ప్రజానాట్య మండలి ఇట్లా సంఘాలు పెట్టింది.
ఈ దేశంలో సంఘాలు పెట్టింది కూడా కమ్యూనిస్ట్ పార్టీ, ఇంకెవరు పెట్టలేదు. ఇది కూడా మనం అర్థం చేసుకోవాలి. చెప్పాలి మనం ప్రతి చోట కూడా. ఎవడరా ఈ దేశంలో పాలించిన కాంగ్రెస్ వాడు ఆడ స్వాతంత్ర పోరాటం చేసిన మాట వాస్తవమే, కానీ వాళ్ళకంటే ఎక్కువ ప్రాణాలు పోగొట్టుకున్నది, త్యాగాలు చేసింది మనమే. ఎందుకు ఈ మాట చెప్తానంటే దమ్ముంటే ఎక్కడైనా మాట్లాడదాం. ఇవాళ తెలంగాణలో నైజాం రాజ్యం పోయింది అంటే మనం చేయబట్టి. మన పక్కన ఉన్న అనభేరి ప్రభాకర్ రావు పెద్ద పొలంపల్లి పులిబిడ్డ, ఆయన దేశముఖ్ కుటుంబంలో పుట్టాడు. కానీ ఆయన పేదోళ్ళ కొరకు అంటరాని వాళ్ళు ఎస్సీలను బయటిస్తే, పేదోళ్ళను ఇంటికాడ ఎట్టిచాక చేసుకుంటే సహించలేక ఆయన భార్య పిల్లలు వదిలిపెట్టి తుపాకీ పట్టాడు. మాందాపురం గుట్టాల్లో ఎన్కౌంటర్ అయినాడు. మనందరం ప్రతి సంవత్సరం మార్చి 14 వేస్తుంటాం. అందుకని ఎవరు చేశారు త్యాగాలు? కాంగ్రెస్ వాడికో ఇలా బీజేపీ కూడా ఆనాడు పుట్టనే లేదు. వాడు పెద్ద పెద్ద మాటలు చెప్తా ఉన్నారు. బండి సంజయ్ అంటాడు ఎంపీ, మా మొత్తం 80% హిందువులు ఉన్నారు. హిందువులు ఉన్నారు నిజమే, కానీ హిందువులను నువ్వు ఎక్కడ హిందువులను కాపాడుతున్నావు? నరేంద్ర మోడీ ఏమన్నాడు? నేను బీసీ వాళ్ళ చాయ్ వాళ్ళ అందరికీ మంచిగా నల్ల డబ్బు తెస్తా, ఒక్కొక్క కుటుంబానికి 15 లక్షలు ఇస్తా, 20 లక్షలు ఇస్తా అని చెప్పినాడు. ఒక పైసా ఇచ్చిండా? 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా ఇచ్చిండా? ఏ కళ్ళబొల్లి మాటలే, అబద్ధాల మాటలే. హిందువుల సెంటిమెంట్ కాదు, అసలు మనిషిని మనిషిగా చూడబట్టున్నాం మనం. మాకు ఇంత బతుకుదేరు కావాలంటున్నాం. ఒక్కొక్కరికి ఇప్పుడు ఆదాని గ్రూప్ వానికి లేదా అంబానీ గ్రూప్ వానికి లక్షల కోట్ల సంపద ఉందట. 12 లక్షల కోట్లు వాళ్ళ సంపద ఉంటే వారికి మనకేమవుతుంది? మనకి ఇంటికాడ ఇది ఉందాము, పడుకుందాము, మంచి ఇల్లు, మంచి సౌకర్యాలు లేనటువంటి పరిస్థితి ఉన్నది. అందుకనే ఇవాళ మనం అడుగుతున్నాం ఈ డాక్టర్ అంబేద్కర్, బిఆర్ అంబేద్కర్ ఆయన రాసిన రాజ్యాంగాన్ని అమలు చేయండి మీరు. దీన్ని దాని మీద ప్రమాణం చేసి గద్దెలు ఎక్కుతారు, ఆ తర్వాత మర్చిపోతారు. ఏది మాకు అన్ని రకాల విద్య చదివిస్తామంటే ఫీజులకు పైసలు కావాలి, పైసలు కట్టకపోతే ఆ సార్ కొడతారు. ఫీజు రియంబర్స్మెంట్లో ఇప్పుడు బజార్లో పడ్డారు విద్యార్థులంతా కూడా. గత గవర్నమెంట్ చేసిపోయింది, కేసీఆర్ చేసిపోయింది, మేమేం చేయాలని వీళ్ళు అంటారు. మేము ఎక్కడి కట్టాలి, మేము స్కూల్ నడపమని వాళ్ళు అంటారు. నడవ నలిగిపోతుంది ఎవరు? పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, పిల్లలు, వాళ్ళ కుటుంబాలు నలిగిపోతున్నాయి. అందుకనే ఈ బాధ. విద్య లేదు, వైద్యం ఎంత కష్టం చెప్పలేదు. ఈయనేమన్నాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు? అందరికి ఓటక్కు అన్నాడు. ఓటకు ఒక్కటి నడుస్తాను అంతే, ఓట్ల కొరకే మనం ఉన్నది. ఆ తర్వాత మనకు హక్కులు రావట్లేదు, మన బతుకులు మారట్లేదు, మన కష్టాలు తీరట్లేదు, ఎక్కడైతే కూడా అక్కడే ఉన్నది. అందుకని మనం ఈ సందర్భంగా మరి మళ్ళీ ఒకసారి పునరంకితం అవుదాం, మళ్ళీ మరొకసారి చైతన్యవంతులు అవుదాం. అందుకని ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆలోచిద్దాం. ఏమిటి మన కమ్యూనిస్ట్ పార్టీ అయ్యో ఏమిటో పోతుంది. నిజమే, దీనికి అనేక కారణాలు ఉన్నాయి. సిపిఐ నుంచి సిపిఎం పుట్టింది, సిపిఎం నుంచి నక్సలైట్ పుట్టింది, నక్సలైట్కి వెళ్ళి మావోయిస్టులు పుట్టింది, అన్ని మన దానికి చీలిపోయినారు. ఎట్లా మరి ఇవాళ మోడీ వచ్చి కూర్చున్నాడు. మతం మతం మళ్ళీ హిందూ మతం అంటే ఎస్సీలు కాళ్ళ కింద, బీసీలు ముఖాల కాడ, క్షత్రియులు ఇక్కడ నడుము కాడ, బ్రాహ్మణులు తలకాయ కాడ. ఇలాంటి మళ్ళీ వెనకటి రాజ్యం వస్తే మనం వెనకటి రాజ్యం కొరకరా ఇంత చేసి త్యాగాలు చేసింది కోరింది. వెనకటి రాజ్యం వద్దు, మనం మళ్ళీ పురోగతి వైపు పోదాం. మళ్ళీ ఇప్పుడు సెల్ ఫోన్లో మనం అమెరికాకు మాట్లాడుతున్నాం. ఇంత శాస్త్రం సాంకేతిక పరంగా వచ్చిన తర్వాత మళ్ళీ గత కాలపు మూర్ఖపు ఆలోచనలు మానుకోవాలి. ఖబర్దార్ మోడీ బీజేపీ నాయకులు అని చెప్తూ మన కంకణబద్ధులం కావాలి. ఖబర్దార్ హెచ్చరిక చేయాలి. రేషన్తో బతకాలమ్మా, మనం రేషన్తో బతకాల. ఏ లేదు రేషన్ తెచ్చే బతుకు కాదు. ఒక మాట, ఒక పదవి, ఒక కట్టుబడి ఉండి పనిచేయాలి. అట్లయితేనే మనం ముందుకు పోగలుగుతాం, మనుషులుగా ఉండగలుగుతాం. అందుకనే నేను ఈ సందర్భంగా చెప్పేది అంటే నేను మీ అందరికీ తెలిసినోడిని, నేను కొత్త కాదు. మరి అక్కడ రేకొండలో సర్పంచ్గా, ఇక్కడ మండలానికి చిగురుమామిడి మండలానికి 3 సార్లు ఇప్పటివరకు ఎవరు గెలవలేదు. మండలాధ్యక్షుడిగా 3 సార్లు పర్యాలు ఎవరు గెలవలేదు, గెలవరు కూడా. ఎందుకంటే ప్రజల మధ్య ఉండేది, ప్రజల కొరకు ఆరాటపడేది, పోరాడేది ఎర్రజెండా పార్టీ, సిపిఐ పార్టీ మాత్రమే అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. అందుకని మనం ఆ రకంగా ఉండాలని ఇవాళ కూడా ఎమ్మెల్యే అయిన తర్వాత మనం కట్టించి ఇల్లు తప్ప మళ్ళీ మనం ఇల్లు కట్టించారు. ఇల్లు కట్టాలంటే దానికి పైరవి పోవాలి, పైసలు కావాలి, అన్ని కావాలి, అన్ని రకాల ఇబ్బందులు వచ్చినటువంటి పరిస్థితి వచ్చింది. తర్వాత వరద కాలువ ఎంత త్యాగం చేసినాం ఇక్కడ ఈ గడ్డ మీద. అయితే ఇంకా కొన్ని ఊళ్ళో కట్టలేదు వరద కాలువ. మొన్న పోయి మళ్ళా మొన్న వరదకాలం కాలువ దిగిపోతే మంత్రి పోయి ముఖ్యమంత్రి రిపోర్ట్ వివరణ ఇచ్చాం. ఎందుకు నేను పదవి లేకున్నా నా ప్రాంతం, మా పేదోళ్ళు, మా కష్టజీవులు, కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతం పేదోళ్ళ పక్షపాతి ఉండడు కాబట్టి మళ్ళీ చెప్పినాం, 3 నెలల కనుక 2 నెలల వరదకాలం మళ్ళీ పనులు చేయకపోతే నేనే స్వయంగా మరి పాదయాత్ర చేసి పోరాటం చేసి ఈ ప్రభుత్వానికి మళ్ళీ ధర్నాలు, పికెటింగ్లు, రాస్తారోకలు చేసి కనువిప్పు కలిగించే పద్ధతులలో కాలువ కొరకు పోరాటం చేస్తామని కూడా తెలియపరుస్తా ఉన్నాను. అలాగే ఇంకా అనేక సమస్యలపైన మనం ముందుకు సాగాల, ఇంకా ఎక్కడెక్కడ లోపాలను చూడాలా. అందుకనే ఇప్పుడు ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ 100 ఏళ్ల సందర్భంగా మరి మనం ఈ ఖమ్మం పోవాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా మనం కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం, వామపక్షాలు మనం ఇవాళ ఏకమైతే ఖబర్దార్ అని చెప్పేదానికి అవకాశం ఉంది. అందుకని అందరినీ కూడా కోరుతున్నాం, తల్లి పార్టీ కోరుతున్నాం, హక్కుగా కోరుతున్నాం, మన పార్టీ నుంచి చీలిపోయిన వాళ్ళు కూడా కోరుతున్నాం. అందుకని అందరూ ఒకటైతే బీజేపీ కాదు, ఎవరి తరం కాదు, ఎవడు ఆపలేని శక్తి, ఎర్ర జెండా కాలా శక్తి ఉంది. మనం చూస్తా ఉన్నాం, నేపాల్లో కమ్యూనిస్ట్ పార్టీ అందరూ ఒక వేదిక మీద వచ్చారు. శ్రీలంకలో కమ్యూనిస్టుడే ఇప్పుడు మరి ఆయన అధ్యక్షుడిగా అయిపోతున్నాడు. అందుకని ఇక్కడ మనం భారతదేశం ఎందుకు కాకూడదు? అయితేనే సమసమాజం వస్తుంది, అయితేనే బతుకులు మారుతాయి. మళ్ళీ మన ఎవరైతే పనిచేస్తున్నారో ఈ వర్కర్లకు, పేదవాళ్ళకు అందరికి కూలీ నాలి చేసుకునే వాళ్ళకందరూ కూడా బతుకులు మారుతాయి, వెలుగులు వస్తాయి. ఏదేమైనప్పటికీ కూడా ఈ దేశంలో తప్పనిసరిగా ఎర్ర జెండా లేఖం కావాల్సిన ఆవశ్యకత ఉన్నది. మేధావులు, బుద్ధులు అందరూ కోరుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ 100 ఏళ్ల సందర్భంగా సిపిఐ మరి భూమి పోరాటాలు చేసింది, భుక్తి పోరాటాలు చేసింది, అన్ని చేసింది. కాబట్టి 100 ఏళ్ల సందర్భంగా ప్రజలకు అప్పీల్ చేస్తా ఉంది. మనందరం కలిసి కదిలి పోదాం, కమ్యూనిస్ట్ పార్టీని మరింత బలోపేతం చేద్దాం. మనందరినీ కూడా మరి కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా నీడలోనే మనం ఎర్రజెండా కప్పుకునే పోతాం అనే పద్ధతిలో మనం త్యాగాల వైపు సిద్ధమవుతాం, పోరాటాల వైపు సిద్ధమవుతాం. అదే మనం మరి ఇవాళ అమరవీరులకు ఇచ్చే నిజమైన నివాళులని చెప్పి తెలియపరుస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ అనేక మంది వేలాది మందిని, లక్షలాది మంది పోగొట్టుకున్నది. సాయుధ పోరాటంలో 4500 మంది దేశవ్యాప్తంగా అనేక మంది పోగొట్టుకున్నాం. మరి లక్షలాది ఎకరాల భూములు పంచినాం. ఎవరికైనా చరిత్ర ఉందా? 10 లక్షల ఎకరాల భూమిని తెలంగాణ పంచినామంటే ఎవరైనా కాదంటాడా? ఇవాళ అసైన్మెంట్ భూమి చట్టాలు, ఈ చట్టాలు, ఆ చట్టాలు వచ్చినాయి అంటే వన్ చేయబట్టే కదా. భూమి చట్టాలు వచ్చినాయి, భుక్తి చట్టాలు వచ్చినాయి, సంక్షేమ పథకాలు ఇండ్లు వచ్చినాయి, అన్ని వచ్చినాయి. ఈజీఎస్ కూలీలకు చట్టం తెచ్చింది మనమే, గృహహింస చట్టం తెచ్చి మనమే, అటవీ మొక్కల చట్టం తెచ్చి మనమే. ఈ చట్టాలు తెచ్చినాం కాబట్టి హక్కు ఉంది. కాబట్టి మనం ప్రజల మధ్య పోదాం, ప్రజలు చైతన్యపడదాం. ఈ చలో ఖమ్మం తప్పనిసరిగా మనం ఈ 100 ఏళ్ల ఉత్సవాలని దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుంచి వస్తారు కాబట్టి ఖమ్మానికి విదేశాల నుంచి కూడా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు వస్తారు. అనేక దేశాల నుంచి, రష్యా నుంచి, చైనా నుంచి, ఇతర దేశాల నుంచి వస్తారు. కాబట్టి మనం అందరం కూడా వెళ్ళి ఆ సభను జయప్రదం చేద్దామని పిలిపిస్తూ ఈ సాయంత్రం పూట మీరందరూ కూడా పనులు వదిలిపెట్టుకొని మరి మీరందరూ కూడా మళ్ళీ పనులలో ఉండేటోళ్ళే, రెక్కాడితే డొక్కాడగల. కాబట్టి మీరందరూ ఇక్కడ వచ్చిన సందర్భంగా స్వాగతం పలికి ఈ సభను జయప్రదం చేసినందుకు పేరు పేరున అందరికీ నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
జాతీయ కార్యదర్శి వర్గ సభ్యులు చాడా గారికి క్లుప్తంగా శత జయంతి.